ఇంకొంచెం వెనకాల ప్లీజ్, ఇంకొంచెం, కొంచెం మెల్లగా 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 మెల్లగా.
అరే ఛానల్ బాయ్
అన్నా గింబల్ ముందుకు రా. గింబల్.
ఎక్కడున్నా ఇక్కడ రావాలి శ్రీకాంత్.
యా గింబల్ ముందుకు రా.
అందరికీ నమస్కారం. Hello hello, thank you, thank you. ఇది చాలా చాలా ఆనందంగా ఉంది. ఇది నాకు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. ఇంక కొంచెం ముందు వచ్చుంటే మీతో కలిసి ఇంకా కొంచెం చూడొచ్చేమో. బట్ నచ్చిందా మీకు? ఏం నచ్చింది? చిన్నపిల్లలు చాలా మంది ఇక్కడ ఉన్నారు. మీరు చూసారా సినిమా? ఇక్కడ రండి, ఇక్కడ రండి, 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 మీరిద్దరు రండి, ఏం పర్లేదు రండి. చూసారా? ఏం నచ్చింది? సినిమాలో ఏం నచ్చింది? ఓ, అది తప్ప వేరేం నచ్చింది? వేరే పిల్లలు నచ్చారా? మీ స్కూల్ గుర్తొచ్చిందా మీకు చూస్తున్నప్పుడు? మీరు ఏ క్లాస్లో చదువుతున్నారు? సిక్స్త్.
అందులో కూడా సిక్స్తే కదా. మీకు అలాంటి స్కూల్ క్లాస్ మానిటర్ ఉన్నారా? క్లాస్ లీడర్ కొంచెం స్ట్రిక్ట్గా ఉండేవాడు. Thank you so much. అంటే ఇలాంటి మన పిల్లల కోసమే చేసాం ఈ సినిమా. సో ఈ టైంలో కూడా ఇంతమంది పిల్లల్ని చూడడం చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. ఇంత లేట్ అయినా కూడా వెయిట్ చేసి మొత్తం సినిమా చూసినందుకు thank you so much. ఈ ఊరు చాలా బాగుందండి. అంటే నాకు నా కేరళలో నా పల్లెటూరు ఆ ఊరు గుర్తొచ్చింది నాకు. Thank you so much ఈరోజు ఇలా కూర్చుని చూసినందుకు thank you.
అన్న, వెనుక ఉన్న వాళ్ళకి ఎవరు కనబడట్లేదు, దయచేసి మీరు కూర్చోగలుగుతారా?
ఇదే మా మూవీ డైరెక్టర్, ఇతనే రాశారు, డైరెక్ట్ చేశారు, నందకిషోర్.
ఏదో అలా అలా. సో ఎనీవే, thank you అండి అందరికీ. ఇంత రాత్రి అయినా కూడా సినిమా చూసినందుకు, మా కోసం ఎదురు చూసినందుకు. నాకు తెలుసు నేను ఎక్కువ టైం తీసుకోను, మీకు అందరికీ సినిమా నచ్చిందని ఆశిస్తున్నాను. యాక్చువల్లీ మా సినిమా మీ అందరి కోసం చేసింది. అంటే it's like middle class కానీ లేకపోతే మనందరి జీవితంలో జరిగేదే. సో ఈ సక్సెస్ని, మీకు నచ్చిన ఆనందాన్ని మాతో పంచుకోవడానికి మేమందరం ఇక్కడికి వచ్చాం. అండ్ రేపు విషు చెప్తాడు.
కుంట్లగూడ ప్రజానికానికి మనస్ఫూర్తి ధన్యవాదాలు. మా 35 చిన్న కథ కాదనే సినిమాని మీరందరూ ఇంత బాగా ఈ ఈవినింగ్ పూట ఎంజాయ్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మా విజయాన్ని మీతో పంచుకుంటున్నందుకు మనస్ఫూర్తిగా ఇంకొకసారి పేరు పేరున ధన్యవాదాలు మీ అందరికీ. అండ్ నేను 35 అంటాను, మీరు చిన్న కథ కాదంటారా? 35. Thank you, thank you once again.
Thank you all అండి, కృతజ్ఞతలు. ఇదిగో ఈయన మీ అందరికీ సినిమా చూడడానికి, మీ అందరం తీయడానికి గల ముఖ్య కారణం. ఈయన పేరు సిద్ధార్థ్, మా ప్రొడ్యూసర్. ఓకే, ఆయన మీతో మాట్లాడతారు.
చాలా చాలా thanks అండి. చాలా హ్యాపీగా ఉంది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కలిసి చూడడం చాలా చాలా హ్యాపీగా ఉంది. మీకు ఈ సినిమా నచ్చిందని అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మీ అందరికీ, శివాకి స్పెషల్లీ, శివ గారికి చాలా స్పెషల్ thanks ఇదంతా ఆర్గనైజ్ చేసినందుకు. అండ్ ఈ సినిమాకే కాదు, మాకు లాస్ట్ మూవీ కూడా చాలా హెల్ప్ చేశారు శివ గారు. He's been and yeah, thank you.
నేను ఇప్పుడు మాది సినిమా విజయోత్సవం వైపు దూసుకెళ్తుంది కదా, మేము ఒక సక్సెస్ ట్రైలర్ లాంచ్ చేద్దాం అనుకుంటున్నాం. మీరు అందరూ లాంచ్ చేస్తారా? సో నేను సక్సెస్ ట్రైలర్ అంటాను, మీరు లాంచ్ అనాలి, ఓకేనా?
కింద మీద ఊపు.
The sound of success trailer. Thank you, thank you.
Nivetha Thomas hi చెప్పొచ్చుగా ఒకసారి.
ఇప్పుడు మీరు ఆ trailer cut, sound of success cut మీరు చూడబోతున్నారు. Keep talking. Okay.